మనం ఈరోజు కాశీలో ఉన్నటువంటి సప్త సూక్ష్మ మోక్షపురముల గురించి చెప్పుకుందాం. అంటే అందులో ఒకటి మహామృత్యుంజయ మందిరం వస్తుంది. అంటే రేపు మనం అక్కడికి వెళుతున్నాం కాబట్టి కాశీలోనే మనకి సప్త మోక్షపురములు ఉన్నాయి. అంటే మనం చెప్పుకున్నాము, శివశర్మ అనేటువంటి ఆయన ఈ సప్త మోక్షపురాల యాత్ర చేస్తూ హరిద్వార్లో చనిపోయాడు. కానీ మన అదృష్టం కొద్దీ ఒక కాశీలోనే సమస్తము కలవు. అందులో కాశీలోనే సప్త మోక్షపురములు కలవు. అవి ఎక్కడ ఏమిటి ఒకసారి చెప్పుకుందాం. అంటే అయోధ్య, మనకి కాశీలోనే అయోధ్య కలదు. అంటే మనం హనుమాన్ ఘాట్ దగ్గరికి వెళ్ళామంటే అక్కడ సాక్షాత్ రాముడు ప్రతిష్ఠించిన శివలింగము, సీతాదేవి ప్రతిష్ఠించిన శివలింగము, లక్ష్మణ భరత శత్రుఘ్నులు ప్రతిష్ఠించిన శివలింగములు, హనుమ ప్రతిష్ఠించిన శివలింగములు ఉన్నాయి. అవన్నీ అక్కడ ఉన్నాయి కాబట్టి వాటి దర్శనం మాత్రముల చేత మనము అయోధ్యకు వెళ్ళిన ఫలితం వస్తుంది. అంటే రాముడు అయోధ్యలో పుట్టాడు, కానీ రాముడు అంటాడు నా మనసంతా కాశీలోనే ఉంది అంటాడు. అందుకే చాలా సార్లు వాళ్ళు కాశీ ప్రయాణం చేశారు. ఎందుకంటే అయోధ్య మీకు తెలుసు, ఇక్కడ నుంచి 200 కిలోమీటర్లే కాబట్టి వాళ్ళు గట్టిగా గుర్రం మీద వేసుకుంటే ఉదయం వచ్చి మధ్యాహ్నానికల్లా వచ్చేస్తారు. అలా రాముడు కూడా చాలా సార్లు కాశీ వచ్చాడు. కాబట్టి మనము హనుమాన్ ఘాట్ దగ్గరికి కానీ వెళ్ళినట్లయితే అది మనం అయోధ్య వెళ్ళిన ఫలితం వస్తుంది. అంటే మీకు ఇంకా చాలా రహస్యాలు ఉన్నాయి. మనకి ఈ సప్త మోక్షపురాలు మనం కానీ వెళ్ళినట్లయితే మన శరీరంలో 6 చక్రాలు ఉంటాయని మీకు తెలుసు, షట్చక్రాలు. అందులో 7వ చక్రం ఒకటి ఉంటుంది మనకి సహస్ర కమలం అని. ఈ సహస్ర కమలము మీరు ఒక ఈ హనుమాన్ ఘాట్లోకి వెళితే మనకి సహస్ర కమలం ఓపెన్ అవుతుంది. అంటే సాధన చేసేవాళ్ళు ఆ కుండలి యోగాలు ఉండే వాళ్ళకి అక్కడ తెలుస్తుంది. అలాగే రెండవది మధుర. ఈ మధుర ఎక్కడ ఉందంటే మనకి శైలపుత్రి అమ్మవారు, అలాగే మంగళ గౌరీ దేవి. అంటే మనకి కాశీలో ఉన్నటువంటి మీరు నవగౌరీల్లో వెళ్ళుంటారు శైలపుత్రీ దేవి. ఆ శైలపుత్రీ దేవి దగ్గర ఆ కింద ఈశ్వరుడు ఉంటాడు. ఆ ఈశ్వరుడు అలాగే మంగళ గౌరిలో కూడా ఒక విష్ణు భగవానుడు ఉంటాడు. అమ్మమ్మ అంటే మనం కాశీలో ఈ శైలపుత్రి శైలేశ్వర్ మహాదేవ్ అంటారు ఆయన్ని. ఆ శైలేశ్వర్ మహాదేవ్. అలాగే మీరు మంగళ గౌరికి దాన్ని వెళ్ళినప్పుడు మంగళ గౌరి, మీరు మంగళ గౌరిని చూస్తారు. మంగళ గౌరి వెనుక ఒక విష్ణుమూర్తి ఉంటాడు. ఆ విష్ణుమూర్తి మధుర పాలకులైనటువంటి శ్రీకృష్ణమూర్తిలా ఉంటాడు. అంటే ఈ రెండు మీరు చూడగలిగితే మధుర వెళ్ళిన ఫలితము మీకు వస్తుంది. అలాగే కాశీ, ఇక కాశీ మీకు చెప్పనక్కర్లేదు. అంటే కాశీ మన 88 కిలోమీటర్లో మీరు ఎక్కడికి వెళ్ళినా కాశీ వెళ్ళిన ఫలితం వస్తుంది. అలాగే కంచి, అంటే మనకున్న సప్త మోక్షపురాలలో ఇప్పుడు నాలుగవది మనము కంచి చెప్పుకున్నాం. అంటే మీరు మన కాశీలో ఉన్నటువంటి గౌరీ కేదారేశ్వర గుడికి వెళితే మీరు తమిళనాడులో ఉన్నటువంటి కంచికి వెళ్ళిన ఫలితం వస్తుంది.
ఎందుకంటే ఆ గౌరీ కేదారేశ్వర గుడి చాలా అద్భుతాలు ఉన్నాయి. అంటే మీ ఇంటి దగ్గర నుంచి గౌరీ కేదారేశ్వర గుడికి మీరు వెళ్ళాలనుకొని అడుగులు లెక్క పెట్టుకుంటూ వెళితే, మీ రూమ్ దగ్గర నుంచో ఇంటి దగ్గర నుంచో మీరు బయలుదేరితే ఒక్కొక్క అడుగుకి మీకు హిమాలయ ప్రదక్షిణానికి సమానం. అంటే మీరు గౌరీ కేదారేశ్వర గుడికి వెళ్తున్నారు కదా, మీరు అంటే ఇది తెలుసుకొని వెళ్ళాలి మనం. అలా మీరు వెళుతూ ఉంటే మీరు ఒకవేళ మనం 200 మీటర్లు ఉందనుకుందాం, 200 మీటర్లు అంటే ఒక మీటర్కి ఎట్లయితే 3 అడుగులు పడతాయి మనకి. అంటే 200 ఇంటూ 3 అంటే 600 అడుగులు మీరు వేసుకొని ఈ యొక్క గౌరీ కేదారేశ్వర గుడికి వెళ్ళాలనుకోండి. ఈ గౌరీ కేదారేశ్వర గుడికి మీరు 600 అడుగులు వెళితే అంటే మీరు హిమాలయము చుట్టూ 600 ప్రదక్షిణలు చేసినట్టు. నిన్న మనం చెప్పుకున్నాము, సుబ్రహ్మణ్య స్వామి చెప్పాడు స్వయంగా. మీకు ఒక లిస్టు చెప్పాను నేను, ఏమని? అయోధ్య, హిమాలయాలు, నైమిషాలు ఇవన్నీ ముక్తి క్షేత్రములు కానీ మోక్ష క్షేత్రములు కాదు. అందుకే హరిద్వార్లో చనిపోయినప్పటికీ కూడా కాశీ రావాల్సి వచ్చింది తెలుసు. ఇది కంచి. అయితే శివ కంచి, విష్ణు కంచి రెండు ఉన్నాయన్నమాట. శివ కంచి అంటే గౌరీ కేదారేశ్వర గుడి, విష్ణు కంచి అంటే మీరు మనకి కంచిలో కూడా విష్ణుమూర్తి ఉంటాడు అక్కడ. ఆ విష్ణుమూర్తి మీరు ఇక్కడ మన బిందు మాధవుడి గుడికి కానీ వెళ్ళినట్లయితే, మీరు ఈ రెండు కానీ ఒక ఏకకాలంలో చూసినట్లయితే మీరు కంచికి వెళ్ళిన ఫలితం వస్తుంది. అలాగే అవంతిక ఉజ్జయిని, అవంతిక ఉజ్జయిని అంటే మనము రేపు వెళ్ళబోయే మహామృత్యుంజయ మందిరం. అంటే మీరు మహామృత్యుంజయ మందిరానికి రేపు మనం వెళుతున్నామంటే మనం ఎక్కడికి వెళుతున్నాము? మహాకాలుడు ఉన్నటువంటి ఉజ్జయినిపురానికి వెళుతున్నాము. అందుకే చెప్తున్నాను ఇది. ఇంకొకటి పూరి, మనకి ఈ 7 సప్త మోక్షపురాలో పూరి ఉంది కదా. ఈ పూరి మీరు అసిఘాట్ దగ్గర జగన్నాథ స్వామి టెంపుల్ అని ఉంటుంది, బాగా చేస్తారు రథయాత్ర అదంతా. అంటే మీరు ఆ యొక్క క్షేత్రానికి కానీ వెళ్ళినట్లయితే మీరు పూరి వెళ్ళిన ఫలితం వస్తుంది. ఇది నేను చెప్పడం కాదు, కాశీఖండంలో చెప్పబడి ఉంది. అలాగే ద్వారక, ద్వారక అంటే మీరందరూ మా ఇంటికి వచ్చారు కదా, మా ఇంటి వెనుక 1 కిలోమీటర్ కానీ వెళ్ళినట్లయితే అక్కడ శంకుధార అని ఉంటుంది. ఆ శంకుద్వారకు కానీ వెళితే అంటే అక్కడ కొన్ని శివలింగాలు కృష్ణుడు ఉంటాడు. వెళితే మీరు ద్వారకకు వెళ్ళిన ఫలితం వస్తుంది. అంటే మన కాశీలోని సప్త మోక్షపురములు కలవు. మన కాశీలో ఉన్నటువంటి సప్త మోక్షపురాలు ఏమిటి అంటే హనుమాన్ ఘాట్ ఒకటి, అలాగే ఈ యొక్క మంగళగౌరి మందిరము, విష్ణు కంచి వచ్చేసి మనకి బిందు మాధవుడు, శివ కంచి ఈ యొక్క గౌరీ కేదారేశ్వర మందిరం, ఉజ్జయిని మనకి మహామృత్యుంజయ మందిరం, పూరి మనకి జగన్నాథ మందిరం, అలాగే ఈ యొక్క ద్వారక శంకు ద్వార. అంటే మనకి కాశీలో ఈ విధంగా సప్త మోక్షపురములు కలవు సూక్ష్మంగా.